హనుమకొండ జిల్లా పరకాల మండలం మల్లక్కపేట సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాల కళాశాలను పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాలలో తరగతి గదులను పరిశీలిస్తూ విద్యార్థులతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పిల్లల దగ్గర నుండి తెలుసుకున్న విషయాలు, ఉడికి ఉడకని అన్నం పెడుతున్నారని, భవనాలు వర్షానికి ఊరుస్తున్నాయని, పాములు తేళ్లు వస్తున్నాయని, ఆట స్థలంలో పిచ్చి మొక్కలు మొలిసాయని, మెనూ ప్రకారం హాస్టల్లో భోజనం వడ్డించడం లేదంటూ విద్యార్థులు ఎమ్మెల్యేతో ఎంతో బాధతో వివరించారు. నెల రోజుల నుండి గుడ్లు పెట్టడం లేదంటూ చెప్పుకొచ్చారు. టీచర్లు లేరని చెప్పుకొచ్చారు. క్లాస్ రూంలో వర్షం కురిసినట్టుగా పెచ్చులు ఊడిపడుతున్నాయని అన్నారు. కరెంటు పోతో చీకట్లో ఉండవలసినటువంటి వస్తుందని, జనరేటర్ ఉన్న రిపేర్లో ఉందని తెలిపారు. పిల్లలకు నాణ్యమైన విద్యతో పాటు పౌష్టికాహారం అందించే విషయంలో రాజీ పడొద్దని ప్రిన్సిపల్ను ఆదేశించారు. గురుకుల పాఠశాలలో అభివృద్ధికి ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి ప్రత్యేక దృష్టి పెట్టారని, పాఠశాలలో ఏమైనా సమస్యలు ఉంటే నేరుగా తెలియజేయాలని అన్నారు. అనంతరం వంటగదిని పరిశీలించి మెనూ ప్రకారం విద్యార్థులకు భోజనాలు పెడుతున్నారా లేదా అని ఆరా తీశారు. ప్రభుత్వం నిర్దేశించిన పిల్లల ఆహార నియామకాల పట్టిక అందించాలని అన్నారు. కూరగాయలు, పండ్లు, ఇతర వంట సామాగ్రిపై నాణ్యతతో కూడిన సరుకులను ఉపయోగించాలని, నాణ్యత ప్రమాణాలు పాటించాలని అన్నారు.
Forty five.
Between tiffin and lunch ఏమైనా ఉందా?
No sir.
లేదు, ఓన్లీ లంచ్ అండ్ డిన్నర్ మధ్యనే snacks ఇస్తారు.
Yes sir, snacks.
Four thirty measurement ఉంటుందా? సరిపోయినంత పెడతారా? బెడ్షీట్స్ ఇట్లా ఉన్నాయా పండుకోవడానికి? బెడ్షీట్స్ ఏం ప్రాబ్లం లేదు. అంటే ఎట్లా బెడ్షీట్స్ కొత్త ఇచ్చారా లేకపోతే last previous years?
Previous year, sir. Uh, when they will supply, we distribute it to them, sir.
No okay, మనం దాన్ని సప్లై మీద డిస్ట్రిబ్యూట్ చేస్తారు.
Mm. Yes, sir.
But every year supply చేయాలా లేకపోతే once if given or two or three years?
No, sir. Every year supply the towel, bed sheet.
Every year
Every year supply, sir. But the trunk box and shoes has the trunk box has only once at the five years time, sir.
once year.
Shoes has the every two years, sir. Alternate years shoes. Remaining all are at the only one year.
Every year. ఇక్కడ ఈ సంవత్సరం ఇక్కడికి వచ్చారా? ఈ సంవత్సరమేనా? మీరు ఎక్కడ నుండి వస్తారు డైలీ? మీరే లాంగ్ డిస్టెన్స్ తోటి వచ్చారా? అందరికి బుక్స్ వచ్చినాయని. మీరు ఏ క్లాస్? ఓకే అమ్మా, బాయ్. అంటే వాళ్ళ స్కూల్ క్లాస్ పిల్లలు చేసుకుంటారా?
Sir.
అమ్మా, భోజనం ఎలా ఉంది? రోజు ఉప్మానే పెడతారా? ఏం పెడతారు రోజు?
అంటే రోజుకో మీరు చెప్పాలి, మీరు కాదు చెప్పేది, మేడం కాదు చెప్పేది. మరి మధ్యాహ్నం కూరలు ఏమొస్తున్నాయి? రెగ్యులర్గా ఏం కూరలు వాడతారు? మర్చిపోయినా తిన్నవి? మరి చెప్తలేరు ఎందుకు?
అలాగే ఆర్డర్ సర్క్యులర్ అలాగే ఇన్స్పెక్ట్ చేసినారు సార్.
లేదు, సర్క్యులర్ ఉంటుంది కానీ పర్సన్ అయితే ఉంటారు కదా, ఎందుకంటే కంటిన్యూషన్ సర్వీస్లో ఉండడానికి లేదు కనుక.
సొసైటీ మొత్తం అందరికి, స్టేట్ మొత్తం అందరు పార్ట్ టైం వాళ్ళని తీసేస్తారు.
లేదు, పార్ట్ టైం పెడతారా? ఎందుకంటే ఇయర్లీ ఒకసారి ఏంటంటే వాళ్ళకి జాబ్ రావాలి. జనరల్గా హాలిడేస్లలో జాబ్ వస్తారు, తీసేసి మళ్ళీ వాళ్ళని పెట్టుకుంటాం. కానీ బట్ వాళ్ళనే మనం పెట్టుకుంటాం కనుక కంటిన్యూషన్ ఉండడానికి ఇబ్బంది ఏంటి అంటున్నాను.
అంటే ఇది ఓల్డ్ బిల్డింగ్ సార్. అది దాని తర్వాత ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత కాలేజీగా అప్గ్రేడ్ అయిన తర్వాత నెక్స్ట్ బిల్డింగ్ వేస్తాం.
కాలేజ్ కూడా దీంట్లోనేగా మొత్తం ఇబ్బంది ఉంటుంది.
అది
అయినా ఈ రూమ్ ఎవరు
మేడం ఇక్కడికి వచ్చిన రోజు.
వాటర్ ఆగినట్టున్నాయి అన్న.
అదే అదే
వాటర్ ఆగితే ఇట్లా వస్తుంది. ఏ సీను, పైన వాటర్ ఆగుతా? పైన వాటర్ ఆగినాయా? మరి ఎందుకు అంటే డౌన్ ఉంటే నీళ్ళు ఆగుతాయి.
మీరు జరగలే.
పైన పైన అరకలు వాసి వాటర్ ఆగి వస్తుంది. ఇప్పుడు ఇళ్ళకి నీళ్ళకి అన్న వైర్ తెలియదు.
వాళ్ళు చేశారు సార్, అయినా కూడా చేశారు ఇట్లా వాటర్ రాకుండా ఇట్లా గ్యాప్
మొత్తం ప్యాచ్.
అక్కడికి వెళ్ళి వెయ్యటం కష్టం అవుతున్నది సార్. కొంచెం ఏదన్నా టెంపరీగా అంత దూరం వెళ్లకుండా ఏదన్నా ఇక్కడెక్కడన్నా ఉంటే బాగుంటుంది.
యా,
అవన్నీ కూడా లైన్ మెన్కి వాళ్ళకి కూడా అసలు వే అన్నదే ఉండటం లేదు.
కానీ ఎప్పుడు మీరు
థర్టీ ఎయిట్ ఇట్లా కట్టి థర్టీ సిక్స్ ఇయర్స్ అమ్మా అరు.
కడితే కడితే వాటర్ వస్తుంది. అది లేదనుకో, పైన ఆగిందంటే కారుతుంది, ఇది కారుతుంది. అది.
ఫోన్ చేసిన ఫోన్ వచ్చిన తర్వాత నేను సిపిఆర్
కూడా బొక్కున కుక్కని పాము వచ్చింది మొన్న. ఆ, చూసిన నేను.
వాటర్ మన ప్రిన్సిపల్ గారి నంబర్ రాసుకోండి.
ఇవన్నీ ఖరాబ్ అయినాయి అన్నా, ఇవన్నీ ఖరాబ్ అయినాయి. ఇవైతే మొత్తం ఖరాబ్ అయినాయి. పోయిన ఓపిస్తాను. ఈ బెండకాయలు కూడా తింటాయి. ఇక్కడ ఎప్పుడు ఇవ్వండి బెండకాయలు. ఈ బెండకాయలు ఎప్పుడు ఇవ్వండి.
ఇంకా
పరకాల మండల్ మలక్పేట్ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న social welfare residential school and intermediate కాలేజీని సందర్శించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, ఎమ్మెల్యేస్ కానీ మంత్రులు కానీ హాస్టల్స్ కానీ రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ అదేవిధంగా స్కూల్స్ కూడా విజిట్ చేసి వాటిలో ఉన్న ఇబ్బందులు ఏంటి తెలుసుకొని ప్రభుత్వ దృష్టికి తీసుకురావాలని చెప్పి చెప్పడం జరిగింది. వారి యొక్క ఆదేశాలు దాని ప్రకారము ఈరోజు ఈ social welfare residential high school and junior college యొక్క ప్రాంగణాన్ని విజిట్ చేయడం జరిగింది. కొంత నిర్వహణ లోపం అనేది చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. జనరల్గా బిల్డింగ్స్కు సంబంధించి లీకేజెస్ కానీ, ఎలక్ట్రికల్ వర్క్స్ కానీ, వాటర్ సప్లై సిస్టమ్ కానీ, లేదా ఎలక్ట్రికల్ సప్లై సిస్టమ్ కానీ పీరియాడికల్గా వీటిని చెక్ చేయవలసిన అవసరం ఉన్నది. ఇప్పుడున్న పరిస్థితి చూస్తే గత పది సంవత్సరాలు గత ప్రభుత్వము వీటిని పట్టించుకున్న పాపాన పోలేదు. యాక్చువల్గా ఏంటి అంటే కన్స్ట్రక్షన్ బిల్డింగ్ ఏజ్ వచ్చి మినిమం ఫిఫ్టీ ఇయర్స్ ఉంటాయి, ఇంకా ఫిఫ్టీ ఇయర్స్ పైన కూడా సర్వీస్ చేసి ఉంటాయి. ఇప్పుడు ఓవరాల్గా మనం ఇక్కడ చూసినప్పుడు ఎయిటీ ఎయిట్లో స్కూల్ ఎస్టాబ్లిష్ అయ్యి కన్స్ట్రక్షన్ అయ్యి ఇక్కడ అయింది. ఎయిటీ ఎయిట్ అన్నప్పుడు ఇప్పటివరకు మనం చూస్తే thirty six years of service buildings మాత్రమే. థర్టీ సిక్స్ ఇయర్స్లో కూడా మనం చూస్తే ఆల్మోస్ట్ ఆల్ సిక్స్ ఇయర్స్ కిందనే, అంటే టూ థౌజండ్ ఎయిటీన్లోనే ఇప్పుడు ఏదైతే రెసిడెన్షియల్ హౌసెస్ ఉన్నాయో, ఏదైతే ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ వాటి ఉన్నాయో అవి చాలా డేంజర్గా ఉన్నాయి. అవి నిర్వహణలో లోపంతో ఉన్నాయి. రెండోది బాగా డిస్మెంటల్ స్టేజ్లో ఉన్నాయి. మొత్తం స్లాబ్ల యొక్క పెచ్చులు ఊడిపోవడము, డోర్లు విండోస్ కూడా దెబ్బతినడము ఇవాళ జరిగినాయి కనుక వాటిని డిస్మెంటల్ చేయవలసిందే అని చెప్పి టూ థౌజండ్ ఎయిటీన్లోనే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. అంటే దాన్ని బట్టి చూస్తే even not even thirty years service కూడా కాకముందే. అంటే దానికి కారణం ఏంటంటే నిర్వహణ అనేది. రెండోది కొంత నిధుల కొరత కూడా చాలా స్పష్టంగా కనబడుతున్నది. ఇప్పుడు మనం చూస్తున్నాము ప్లే గ్రౌండ్ కానీ, లేకుంటే ఐడిల్ ఉన్న ఏరియా కానీ, ఫ్రీ ఏరియా కానీ బుష్లతోటి చెట్లతోటి కప్పడిపోయి ఇవన్నీ కొన్ని పాములు కూడా వచ్చినాయని చెప్పి చెప్పడం జరుగుతుంది ప్రిన్సిపాల్ గారు. అదేవిధంగా స్టూడెంట్స్ కూడా చెప్పడం జరిగింది. ఇమ్మీడియట్లీ ఇప్పుడు చూసిన దాంట్లో ఏదైతే మా అబ్జర్వేషన్ ఉన్నాయో ఆ అబ్జర్వేషన్ ప్రకారము ఆర్డీఓ గారును అదేవిధంగా తహసీల్దార్ గారు కూడా వచ్చారు. వాళ్ళు మొత్తం నోట్ చేసుకోవడం జరిగింది. దీన్ని ఒక రిపోర్ట్ జనరేట్ చేసి త్రూ ప్రాపర్ ఛానల్లో గవర్నమెంట్కి పంపించడం జరుగుతుంది. ఆర్డీఓ గారు ఇమీడియట్లీ దీని మీద ఒక రిపోర్ట్ జనరేట్ చేసి కలెక్టర్ గారికి పంపిస్తారు. కలెక్టర్ నుండి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి వెళ్తారు. కొన్ని నా స్థాయిలో నేను ఎస్డిఎఫ్ ఫండ్లో చేయడానికి అవకాశాలు ఉన్నాయి. కొన్ని వాళ్ళు రిపోర్ట్ ప్రిపేర్ చేసిన తర్వాత ఎస్డిఎఫ్ ఫండ్స్లో చేయగలిగినవి నేను ఇమ్మీడియట్లీ చేయిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ మంచినీటి సౌకర్య విషయం కానీ, లేదా కొన్ని లీకేజెస్ ఉన్నాయి. ఆ లీకేజెస్ను ఏ విధంగా గతంలో కూడా టూ ల్యాక్స్ రూపీస్ పెట్టినప్పుడు మీరు చూశారు. ఇప్పుడు పైన స్లాబ్ పెట్టినప్పుడు కూడా మీరు చూశారు. ఎక్కడైతే బ్రేక్ జాయింట్స్ ఉన్నాయో అక్కడ లీకేజ్ కావడము, మొత్తం హాల్ అంతా కూడా తడితోటి ఉండడము, నీళ్లు పడడం జరిగింది. వాటిని కొంత అరెస్ట్ చేసినా ఇంకా చేయవలసిన అవసరం ఉన్నది. సో ఇమ్మీడియట్లీ ఎస్డిఎఫ్లో ఇచ్చేటి ఇస్తాను. ఒకసారి మళ్ళొకసారి ప్రిన్సిపల్ గారితో ఆర్డీఓ గారు కూర్చొని మాట్లాడతారు. Which is మీకు ఎమర్జెన్సీ అనేటి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ జనరేటర్ చూస్తున్నాం. ఇది అమ్మాయిల యొక్క గర్ల్స్ పర్మిసెస్ హాస్టల్స్. కరెంటు పోయినప్పుడు ఇమ్మీడియట్లీ జనరేటర్ కూడా స్టార్ట్ చేయవలసిన అవసరం ఉంది. సో ఇలాంటి ఎమర్జెన్సీస్ అనేది ఎలక్ట్రికల్, అదేవిధంగా లీకేజెస్ ఏదైతే ఒక ఫేస్ మేనర్లో <clears throat> దీనికి ఒక రూపం తీసుకోవాలనే ఆలోచనలో ఉన్నాం. అదేవిధంగా ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ సంబంధించి క్వార్టర్స్ కానీ, ఈవెన్ టీచింగ్ స్టాఫ్కి సంబంధించిన క్వార్టర్స్ విషయంలో కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి కొంత వీలైతే మల్టీ స్టోరీడ్ బిల్డింగ్స్ను ఏర్పాటు చేసి ఈవెన్ స్టాఫ్, టీచింగ్ స్టాఫ్ ఇక్కడ ఉండేటట్టు, ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కూడా ఇక్కడ ఉండే విధంగా సౌకర్యాలు కూడా కల్పించే ప్రయత్నం కూడా చేయడం జరుగుతుంది.
సార్ ఒకటి.
కూడా వస్తున్నాయని చెప్పారు కదా. ఈవెన్ కొండ చిలువ అంటే పిల్లలు ఉన్నాయంటే తల్లి ఉన్నది, దాంతో తల్లి ఒకటే ఉండకపోవచ్చు, ఇంకా మేల్ ఉండవచ్చు, ఇంకా కొన్ని ఉండొచ్చు. సో ఇమ్మీడియట్లీ నేను దాన్ని ఏ విధంగా క్లియర్ చేయాలంటే, ఒకటి దీంట్లో బేసిక్ ఏంటి అంటే డిస్మెంటల్ చేయాలి అని రాసిచ్చారు.